దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. జాతీయ విపత్తు నిర్వహణ చట్టం ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? రెండు వేల ఐదు డిసెంబర్ ఇరవై మూడు నుంచి. సహజ విపత్తులు కరువు, వరదలు, తుఫానులు. నేషనల్ Disaster Management యాక్ట్ రెండు వేల ఐదు ప్రకారం ఏర్పడిన సంస్థలు ఎన్డిఎంఏ, ఎస్డిఎంఏ, ఎన్ఐడిఎం. విపత్తు నిర్వహణ చేపట్టేవారు స్థానిక ప్రభుత్వం. విపత్తులను ఎదుర్కొనే మార్గాలు దీర్ఘకాలిక ప్రణాళిక కలిగి ఉండటం, విపత్తులకు కారణమయ్యే కార్యకలాపాలు తగ్గించడం, విపత్తు సంభవించే ప్రాంతంలో రక్షణ దళాలను ఏర్పాటు చేసుకోవడం. భారత జల కమిషన్ వేటికి నోడల్ ఏజెన్సీగా వ్యవహరిస్తుంది? వరదలకు. విపత్తు నిర్వహణలో భాగాలు నివారణ, సంసిద్ధత, ఉపశమనం. ఏ తేదీన గుజరాత్లోని భుజ్ కచ్లో భూకంపం సంభవించి పదివేల మంది పైన చనిపోయారు? ఇరవై ఆరు ఒకటి రెండు వేల ఒకటిన. అంతర్జాతీయ విపత్తు నివారణ దశాబ్దంగా ఐక్యరాజ్య సమితి ఏ దశాబ్దాన్ని ప్రకటించింది? పంతొమ్మిది వందల తొంభై మరియు రెండు వేల దశాబ్దాన్ని. వైపరీత్యం అంటే ప్రమాదం కలిగించగల సహజ సంఘటన, ప్రమాదం కలిగించగల మానవ కార్యకలాపం. విపత్తుల ప్రభావం వేటిపై ఉంటుంది? సహజ భౌతిక వనరులు, మానవ వనరులు, ఆర్థిక వ్యవస్థ. డిజాస్టర్ ప్రొనెన్స్ అంటే విపత్తులకు ప్రభావితమయ్యే ప్రాంతం. విపత్తు ప్రధానంగా దేనిపై ఆధారపడి ఉంటుంది? వైపరీత్యం, భేద్యత, సామర్థ్యం. దేశంలోని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎన్ని విపత్తులకు గురి అవుతున్నాయి? ఇరవై ఐదు. ప్రకృతి వైపరీత్యం కానిది అంటువ్యాధులు, జీవ సంబంధ విపత్తులు, అంటువ్యాధులు, ఆహార కలుషితం అవ్వటం, జంతువుల నుంచి వ్యాధుల వ్యాప్తి. జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ పాత పేరు National Centre for Disaster Management. Land స్లైడ్లు, కొండ చర్యలు, అవలాంచెస్ మంచు చర్యలు విపత్తులకు బాధ్యత వహించేది Geological Survey of India. Community అంటే ఒక ప్రదేశంలో నివసించేవారు, స్థానికంగా గుర్తింపు ఉండేవారు, ఒకే జీవన విధానం కలిగిన వారు. ఏ సంవత్సరంలో విపత్తు నిర్వహణ చట్టం చేశారు? రెండు వేల ఐదో సంవత్సరంలో. బలహీనతకు దారితీసే అంశం ప్రాంతం, జనాభా పెరుగుదల, పట్టణీకరణ. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.